ఈ వీడియోని చూసే ముందు ఓం నమ అని ఒక కామెంట్ చేయండి శనివారం ఒక్కరోజు ఇలా పూజ చేసి చూడండి అదృష్టం మీ వెంటే మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు కొంతమంది వారానికి ఒక్కసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది కాబట్టి వెంకన్న కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ వీడియోలో తెలుసుకుందాం స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమ అనే నామాన్ని ఒక మూడు సార్లు మనసులో స్మరించుకోవాలి స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ కోసం సిద్ధం అవ్వాలి ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్న తులసి ఆకులన్నా చాలా ఇష్టం శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకి ప్రతిఫలము రాదని గుర్తుంచుకోండి శనివారం పూజ చేసేటప్పుడు పంచుముక్కి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పట్టానికి పూలతో అలంకారం చేయాలి తరువాత పియ్య పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా చెయ్యండి ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు అన్ని పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉంటారు అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడడం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాని పొగ వెయ్యండి ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి పూజగదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్లి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మంచిది ప్రదక్షిణాలు చేసేటప్పుడు మన ధ్యాస అంతా ఆ దేవునిపై ఉంచి దేవుని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేయాలి శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది శనివారం ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరిక రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా శని దోషం పోవాలంటే శనివారం రోజు ఒక చిన్న ఉసిరికాయ ముక్కను కాకి ఆహారంగా వేయండి ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడు కటాక్షం లభిస్తుంది వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ళ ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి ఇలా చేస్తే మీరు వెళ్లే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి అలాగే చిటికెడు రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలో కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలుపోయండి ఈ విధంగా చేయడం ద్వారా విష్ణుదేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం శనిశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్ని తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలిసా చదవండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వరిస్తుంది శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదు శనివారం రోజున చీపురిని ఈశాన్యంలో ఉండకూడదు ప్రతిరోజు పూజలో సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలని పండితులు చెబుతున్నారు ఇలా చేసే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్టుకి ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సుఖం పుణ్యం వారికే చెందుతుంది కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుండి కోయకూడదు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ యూని ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్